హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజైతే ఉల్లిపాయతో అయితే చట్నీ చేసాం. ఈ ఉల్లిపాయ చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. ఇడ్లీలోకి అయితే సూపర్ కాంబినేషన్. అబ్బబ్బబ్బబ్బబ్బ, వేడి వేడి చట్నీలో ఒక ఇడ్లీ ముక్క తుంచుకుని వేసుకుని నోట్లో పెట్టుకుంటే స్వర్గానికి దగ్గరగా వెళ్ళి వచ్చినట్టు అంత హాయిగా అనిపిస్తుంది ఈ చట్నీ తింటే చట్నీ తింటే. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక అర కేజీ ఉల్లిపాయలు, ఒక కప్పు పచ్చిమిర్చి, ఒక పావు కేజీ టమాటా, ఒక చిన్న అల్లం ముక్క, వీటిని అన్నిటిని పేస్ట్లా చేసేసుకోవాలి. స్టవ్ మీద బాండీ పెట్టుకుని పోపు దినుసులు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పేస్ట్లన్నిటిని వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేగడానికి అయితే ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది. ఈలోపు చింతపండుని నానబెట్టేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. పులుపు ఎక్కువైతే బాగుంటుంది. రుచికి సరిపడినంత ఉప్పును వేసుకుని బాగా కలుపుకోవాలి. వాటర్ అంతా సపరేట్ అయిన తర్వాత చింతపండు పులుపును వేసేసుకుని బాగా ఉడకనిచ్చుకోవాలి. ఇది ఎంత అయితే ఉడుకుతుందో అంత టేస్ట్ బాగుంటుంది. బాగా మరిగిన తర్వాత దించేసుకుని సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుంది ఈ చట్నీ. ఈ చట్నీని ఎవరైతే తిన్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.